Welcome back to M N R skill channel. ఇటు చూసిన ప్లాస్టిక్, అంతా ప్లాస్టిక్ మయం. ఇక్కడ అక్కడ ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ప్లాస్టిక్. ప్లాస్టిక్ వాడకం నిషేధించండి, పర్యావరణాన్ని కాపాడండి. ప్లాస్టిక్ వాడకం వద్దు, పర్యావరణమే ముద్దు అని తెలియజేసే గొప్ప నాటిక ప్లాస్టిక్ భూతం. క్యాన్సర్ వంటి జబ్బులు రావడానికి ప్రధాన కారణం ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ని వాడితే ఏమవుతుందో ఈ వీడియోలో చూడండి. Please watch, like, share, comment and subscribe our channel.
అమ్మ, బజార్కి వెళ్తున్నా, ఏం తేవాలి?
దగ్గర పెట్టుకో.
ఉల్లిపాయలు, టమాటీలు తీసుకురా.
ఏ సమీర, చాలు. అరే ఇక్కడ కూర్చో.
టిఫిన్ ఏం తేవాలి?
ఇడ్లీ, బోండా, దోశ, అలాగే నీకు ఇష్టమైన వడ కూడా తెచ్చుకో.
అమ్మా, చికెన్ తేవాలా చేపలు తేవాలా?
చికెన్ నీకు ఇష్టం, చేపలు మీ నాన్నకి ఇష్టం. ఆ రెండు అర కేజీ ఇస్తే.
అలాగే అమ్మా.
అరే అలాగే మర్చిపోయాను కానీ మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు. స్వీట్స్, హాట్స్, రేట్ ప్యాకెట్స్ తెచ్చు.
ఏంటమ్మా, ఏం కావాలి?
విసుగ్గో కానీ వాటర్ ప్యాకెట్స్ కూడా తెచ్చు.
దగ్గర పెట్టరా,
పాలు ప్యాకెట్లు, ప్లాస్టిక్ గ్లాసులు, విస్తర్లు, ప్లాస్టిక్ వాటర్ ప్యాకెట్లు చాలా.
దగ్గర
ఆ చాలు.
ప్యాకెట్లు, విస్తర్లు,
ముందుకు రా. ఏ? చెత్త
అరే విసుగ్గో కానీ చెత్త బయట పడేసిరా.
ముందుకు రా,
అమ్మో, ఒక్క రోజులో మనం వాడినవేనా? అలాగైతే ఒక్క రోజులో ఒక గ్రామం, ఒక గ్రామం, ఒక మండలం, ఒక జిల్లా, ఒక రాష్ట్రం, ఒక ఒక దేశం, అమ్మో ప్రపంచం మొత్తం ప్లాస్టిక్ మయమే.
ఇంకా దగ్గర పెట్టు.
ఇవన్నీ ఏమవుతాయో ఏమో, ఎలా అవుతాయి?
ముందుకు రా, ముందుకు రా తనీష్.
నేను రాలేదు, నువ్వే తెచ్చావు. రమ్మన్నావు, వచ్చాను. కనిపించట్లేదా?
భూతాన్ని, ప్లాస్టిక్ భూతాన్ని.
మామూలు భూతాలు దెయ్యాలే మమ్మల్ని ఏంటి చేయలేవు. రెండు వెనకాల దిష్టి తీసి పడేస్తే సరే, గడిపిస్తున్నావా?
అసలు దయ్యాలు భూతాలు లేవు కాబట్టే నిన్నేమీ చేయలేవు. కానీ నేను మీరు సృష్టించిన భూతాన్ని, మిమ్మల్ని తినేస్తా. నన్ను మీరు తింటుంటే నేను మిమ్మల్ని తిననా?
మేము నిన్ను తినడం ఏంటి? బుర్రుండే మాట్లాడుతున్నావా?
నాకు మతి ఉంది, మీకే వివేకం లేకుండా ప్లాస్టిక్ ని తింటున్నారు. ఉదయం టిఫిన్ ప్లాస్టిక్ కవర్ లో తెచ్చా, తిన్నావు, అందులో నేను కలిగి లేనా? వేడి టీ తెచ్చావు, తాగావు, అందులో నేను లేనా? నీ కడుపులోకి పోలేనా? ఇలా టీ, టిఫిన్, చేపలు, ఫిష్ ఇలా ఎన్నో తెచ్చి మీ కడుపుల్ని నిండా ప్లాస్టిక్ నింపుతున్నారు. మీరు పడేసిన ప్లాస్టిక్ కవర్స్ తిని ఆవులు, గొర్రెలు, బర్రెలు తిని పాలు ద్వారా, మాంసం ద్వారా మళ్ళీ మీలోనికే చేరుతున్నాయి.
అలాగైతే
అందుకే
దగ్గర పెట్టు.
అందుకేనా ఎంత టేస్టీగా ఉంది?
నీ పిండాగూడు ఇలా ప్లాస్టిక్ అవశేషాల వల్ల మీలోని జబ్బులు, క్యాన్సర్ ని కలుగజేస్తాయి.
అలాగైతే నిన్ను పాతేస్తా.
నన్ను పాతేస్తే ఈ భూమిలో కలవడానికి వెయ్యి సంవత్సరాలు పడుతుంది.
అలాగైతే నిన్ను కాల్ చేస్తా.
నన్ను కాలిస్తే గాలిలో విషవాయువులుగా చేరి నీ ఊపిరి నీ ఊపిరితిత్తుల్లో చేరి క్యాన్సర్ ని కలుగజేస్తా.
అలాగైతే నిన్ను నిన్ను గంగలో కలిపేస్తా.
అప్పుడు కూడా నీటి ద్వారా, నీటిలో జంతువుల ద్వారా, ఆహార పదార్థాల ద్వారా బయో మ్యాగ్నిఫికేషన్ చెంది మళ్ళీ నిన్నే చేరి నిన్నే కబలిస్తా.
మరి ఏం చెయ్యాలరా దేవుడా?
ఏం చెయ్యాలో కాదు, ఏం చేయకూడదో తెలుసుకో.
అదేంటి?
అదంతే, అవసరం ఉన్నంత వరకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించు, ప్లాస్టిక్ కి దూరంగా ఉండు, నువ్వు సంతోషంగా బ్రతుకు, నీ తరాన్ని బ్రతికించు, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను కాపాడు, ప్రకృతిని కాపాడు, అదే నిన్ను కాపాడుతుంది.
అలాగైతే నా తప్పు క్షమించండి.
ఏం కావాలో కోరుకో నాయనా.
మళ్ళీ నువ్వు కనిపించకుండా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించేటట్టు జ్ఞానాన్ని ఇవ్వు.
ఇదిగో తీసుకో.
ఏంటిది?
గుడ్డ సంచి. రేపు నుంచి మార్కెట్కు వెళ్తున్నప్పుడు దీనిని నీ వెంట తీసుకెళ్ళు. ఈ గుడ్డ సంచిని నీ ఫ్రెండ్స్, నీ శ్రేయోభిలాషులకు బహుమతిగా ఇస్తూ ఇప్పిస్తూ ఉండు.
ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు. సర్వే జన సుఖినో భవంతు.
Thanks for watching.